Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈ శ్రావణ మాసంలో మనము మదనపల్లిలోని GRTకి అయితే వచ్చాము. ఇక్కడ ఈరోజు బంగారం రేటు, వెండి రేటు తెలుసుకుని ఇక్కడ మేము పర్చేస్ చేసిన వెండి అయినా కూడా గోల్డ్ అయినా కూడా ఇవి ఎన్ని గ్రాములు ఉన్నాయి, ఎంత రేట్ పడింది అదంతా కూడా క్లియర్గా చూపించబోతున్నాను. ఇక్కడ సిల్వర్లో గిఫ్ట్ ఐటమ్స్గా చిన్న చిన్న ఐటమ్స్ అయితే చూడబోతున్నాము. ముందుగా వీటి కోసము కుంకుమ భరణలు, ఇంకా దీపాలు చిన్నవి అలాంటివి అయితే చూసాము. అవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, ఎంత రేట్ పడుతున్నాయో కూడా చెప్పేస్తాను. ఇక్కడ ముందుగా అయితే మేము చిన్న కుంకుమ భరణల సెట్ అయితే చూసాము. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది. పైన పికాక్ లాగా ఉంది పట్టుకోవడానికి. ఇది చూడ్డానికి చాలా మందంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది, కాకపోతే చాలా లైట్ వెయిట్లో ఉంది. మొత్తం అంతా కలిపి థర్టీ గ్రామ్స్ ఉందన్నమాట. ఆ సెట్ అంతా కూడా దాదాపు మూడు వేల రూపాయల లోపలే పడుతోంది. మేము అన్నీ కూడా యావరేజ్ మూడు వేల రూపాయల్లో టూ సెట్స్ వచ్చేటట్లుగా చూస్తున్నాము. ఇక్కడ చిన్న గంధపు గిన్నెలు చూసాము. ఇవి ఒక్కొక్కటి పన్నెండు గ్రాములు ఉంది. అంటే దాదాపుగా మొత్తం రెండు కలిపి ఇరవై ఐదు గ్రాములు. ఇది ఒక పెద్ద బౌల్ అనమాట. ఇది ట్వంటీ గ్రామ్స్ ఉంది ఒకటే. మేము వెళ్ళిన ఈరోజు సిల్వర్ గ్రాము తొంభై మూడు రూపాయలు ఉంది. GRTలో సిల్వర్ చాలా కలెక్షనే ఉంది. దీపాల సెట్లో, పూజా సెట్ అన్ని రకాలుగా దొరుకుతూ ఉన్నాయి. కుంకుమ భరణులు నాలుగు గిన్నెలుగా కూడా ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి ప్రతిమలు కూడా చాలానే ఉన్నాయి. ఇక చిన్న చిన్న దీపాలు అయితే చూసాము. ఇవి కూడా సెట్గానే, అంటే రెండు రెండు సెట్గా చూసాము. ఇవన్నీ కూడా దాదాపుగా యావరేజ్ రేట్ అయితే పదహైదు వందల రూపాయలు పడుతుంది ఒక్కొక్కటి. ఒక్కొక్క దీపము యావరేజ్గా పదహారు లేదా పదిహేడు గ్రాములు ఉంది. రెండు కలిపి ముప్పై నాలుగు లేదా ముప్పై ఐదు గ్రాములు పడుతున్నాయి. ఇక ఈ ఇయర్ గణేష్ చతుర్థికి GRTలో కొత్తగా గణేష్ ప్రతిమని లాంచ్ చేశారు. ఇదే ఆ ప్రతిమ. ఇది చూడ్డానికి చాలా ముచ్చటగా బాగా సింపుల్గా అయితే ఉంది. కింద ఐదు ఫ్లవర్స్ మధ్యలో గణేష్ ప్రతిమ, దానిపైన గొడుగు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి లిమిటెడ్గా ప్రతి బ్రాంచ్కి టెన్ పీసెస్ వచ్చాయట. మీకు ఎవరికైనా కావాలైతే, అంటే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న ఏ GRTలో అయినా తీసుకోవచ్చు. ఇక మేము ఈ సిల్వర్ కలెక్షన్లో గిఫ్ట్ ఐటమ్స్గా మొత్తము సిక్స్ సెట్స్ కొన్నాము దీపాలని. ఇవి మొత్తం మాకు దాదాపుగా ఒక్కొక్కటి యావరేజ్ రేట్లో ఒక సెట్ మూడు వేల రూపాయలు అయితే పడింది. ఇక సిల్వర్ సెక్షన్ నుంచి పక్కకు వచ్చి గోల్డ్లో చిన్న, అంటే కిడ్స్కి కావాల్సిన చిన్న చిన్న చైన్స్ అయితే చూసాము. చిన్న పిల్లలకి సింపుల్గా ఉండే గోల్డ్ చైన్స్ అయితే చూసాము. ఇవి మరీ సింపుల్గా సింగిల్ చైన్ లాగా కాకుండా చిన్న పెండెంట్తో బీడ్స్ లాగా అయితే ఉన్నాయి. ఇవి దాదాపుగా అన్నీ కూడా నాలుగు గ్రాముల పైనే ఉన్నాయి. నాలుగున్నర గ్రాము లేదంటే ఫోర్ పాయింట్ టూ జీరో అలాగా దాదాపుగా అన్నీ కూడా నాలుగున్నర గ్రాముల లోపలే ఉన్నాయి. వీటిలో ఒకటి సెలెక్ట్ చేసి ఇక సిల్వర్ పట్టీలలో ఒక ఐటెం అయితే చూసాము. ఇది ప్లెయిన్గా ఉంది, అంటే ఎటువంటి ఎనామిల్ లేకుండా ప్లెయిన్గా ఈ సిల్వర్ పట్టీలు ఉన్నాయి. ఇవి డెబ్బై రెండు గ్రాములు ఉన్నాయి ఈ రెండు సెట్ కలిపి, అంటే చాలా మందంగా ఉన్నాయన్నమాట. సిల్వర్ ఈరోజు గ్రాము తొంభై మూడు రూపాయలు అని చెప్పాను కదా. గోల్డ్ అయితే గ్రాము ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. దాదాపుగా ఆరు వేల ఏడు వందల రూపాయలు అన్నమాట. ఇక పట్టీలలో ఇంతే లెంత్లో కొద్దిగా ఎనామిల్ ఉండేటట్లుగా అయితే చూశాను. వీటిలో ఒక పట్టీలని సెలెక్ట్ చేసి వాటిని ఎస్టిమేట్ వేయించాము. వీటి ధర దాదాపుగా ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఇప్పుడున్న ఆఫర్ అయితే మేకింగ్ ఛార్జెస్, తరుగు ఏమీ ఉండవట. డైరెక్ట్గా దాని గ్రామ్ పట్టి రేటు, తర్వాత నెక్స్ట్ జిఎస్టీ మాత్రం యాడ్ అవుతుంది. ఇక మేము పర్చేస్ చేసిన ఐటమ్స్ ఏవి, అవి ఎన్ని గ్రాములు ఉన్నాయి, ఎంత రేట్ పడుతున్నాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాము. ఇంకా ఈ శ్రావణ మాసంలో బెస్ట్ ఆఫర్ అయితే ఇక్కడ మనకు పర్చేస్ చేసిన ఐటమ్స్కి సరిపడా మనకు ఏవైనా గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇచ్చేవారు. అది ఆఫర్ పద్దెనిమిదవ తేదీ వరకు మాత్రమే ఉన్నది. ఇప్పుడు గిఫ్ట్ ఐటమ్స్ లేకుండా మేకింగ్ ఛార్జెస్, తరుగు లేకుండా ఈ ఆఫర్ అయితే ఉంచారు. ఇప్పుడు మేము ఇక్కడ గోల్డ్లో చిన్న చైను, ఇక పట్టీల సెట్టు ఇవి తీసుకున్నాం కదా. ఈ పట్టీలు వచ్చేసి ఇంతకుముందు చూసిన ప్లెయిన్ సెట్లోనే కొద్దిగా ఎనామిల్ అయితే ఉంది. సేమ్ అదే లెంత్ డెబ్బై రెండు గ్రాములు ఉన్నాయి. వీటి ధర జిఎస్టీతో కలిపి ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఇక మేము తీసుకున్న చిన్నపిల్లల గోల్డ్ చైన్స్లో ఇది ఒక మోడలు. కింద చిన్న పెండెంట్, తర్వాత మధ్యలో కొన్ని బీడ్స్ లాగా ఉన్నాయి. మొత్తం చిన్న చైన్కి అయితే అటాచ్డ్ అయి ఉన్నాయి. ఇదంతా కూడా మనకు సెట్టు ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల అరవై ఆరు రూపాయలు, అంటే థర్టీ వన్ థౌజండ్స్ పడింది. ఈ గోల్డ్ చైను నాలుగున్నర గ్రామ్ ఉందన్నమాట. గోల్డ్, సిల్వర్ గ్రామ్స్ ఎక్కువ రేట్ పెరిగాయి కాబట్టి మనకు ఎక్కువ ధరలో చిన్న చిన్న ఐటమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. పట్టీలు ఇది వరకు ఇంతే లెంత్లో నాలుగు వేలు లేదా ఐదు వేల రూపాయల్లో వచ్చేవి, ఇప్పుడు ఏడు వేలు దాటిపోయింది. ఇప్పుడైతే మేము వెండిలో దీపాల సెట్స్ కొన్నామని చెప్పాను కదా, అవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్సే. దాదాపుగా ప్రతి గిఫ్ట్ ఐటము మూడు వేల రూపాయలు పడింది. వాటిలో రెండు దీపాల సెట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళే గిఫ్ట్ ప్యాక్గా తయారు చేయించి ప్రతి దాన్ని ఒక్కొక్క చిన్న బ్యాగ్లో ఉంచి ఇచ్చారు. ఇక మేము తీసుకున్న అన్ని ఐటమ్స్ యొక్క బిల్ చూసినట్లయితే బిల్ ఈ విధంగా ఉంది. దీనిలో ఫస్ట్ గోల్డ్ చైన్ వచ్చేసి నాలుగు పాయింట్ రెండు గ్రాములు అయితే ఉంది. ఇది గ్రామ్ రేట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. దీని ధర ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల అరవై ఆరు రూపాయలు. ఈ విధంగా ప్రతి ఒక్క ఐటెంని మెన్షన్ చేశారు. దీపాలని ఒక సెట్గా కాకుండా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రేటు వేశారు. అది ఎన్ని గ్రాములు ఉంది, యావరేజ్ ఎంత పడుతుంది, అన్నీ కూడా దాదాపు మనకి పదహైదు వందల రూపాయల యావరేజ్లో ఉన్నాయి. కొన్ని పద్నాలుగు, కొన్ని పదహారు ఉన్నాయి. యావరేజ్ అయితే మాత్రము పదహైదు వందల రూపాయలే. దీపాలు ఒక్కొక్కటి కూడా యావరేజ్గా పదహైదు గ్రాములే ఉన్నాయి. ఇక పట్టీలు ఈ లిస్ట్లో లాస్ట్లో ఉందన్నమాట. దీని ధర ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఇంకా ఈ GRTలో ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది. పదహైదు వందల రూపాయల పైన మనం సిల్వర్ కొన్నట్లయితే ఐదు వందల రూపాయలు తగ్గింపు వస్తుంది. ఇంకా గోల్డ్ అయితే ఇరవై ఐదు వేల రూపాయల కంటే ఎక్కువగా కొన్నామనుకోండి మూడు వేల రూపాయల వరకు తగ్గింపు వస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.